Hi friends, welcome to AS Times. Friends, మన ఏపీ రాష్ట్రంలో వర్షాలు తగ్గిన వరదలు కొనసాగుతుండటంతో కలెక్టర్లు ఈరోజు ఈ జిల్లాలకు, స్కూళ్లకు, అలాగే మరియు కాలేజీలకు, ప్రభుత్వ మరియు ప్రైవేట్ పాఠశాలలకు సెలవులైతే ప్రకటించారండి. సో ఏ ఏ జిల్లాల్లో సెలవులైతే ఉన్నాయి, ఏ ఏ జిల్లాలో సెలవులు లేవో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ వీడియోలోకి వెళ్లే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. సో ఇక వివరాల్లోకి వెళ్దామండి. సో మన ఏపీ రాష్ట్రంలో పలు రోజులుగా భారీ వర్షాలు కురుస్తుండటంతో ఉత్తరాంధ్రలోని పలు జిల్లాలు నీట మునిగాయి. సో దీని కారణంగా రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు స్కూళ్లకు మరియు కాలేజీలకు సెలవులు ప్రకటించాలని కలెక్టర్లను ఆదేశించిన విషయం అందరికీ తెలిసిందే. సో ఈరోజు కూడా వర్షాలు తగ్గిన వరదలు కొనసాగుతుండటంతో కలెక్టర్లు ఎన్టీఆర్, కృష్ణా జిల్లాల్లో స్కూళ్లకు ఇవాళ కూడా సెలవు ప్రకటించారు. అన్ని ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలలకు సెలవులు ఇవ్వాలని, లేదంటే చర్యలు తీసుకుంటామని స్పష్టం చేశారు. గుంటూరు, పశ్చిమ గోదావరి, కోనసీమ జిల్లాల్లోనూ వరద ముప్పు ఉండటంతో సెలవు ఇస్తే బాగుంటుందని పేరెంట్స్ అభిప్రాయపడుతున్నారు. సో మొత్తంపై ఈరోజు కూడా కలెక్టర్లు ఎన్టీఆర్, కృష్ణా జిల్లాల్లో స్కూళ్లకు సెలవులు అయితే ప్రకటించారండి. సో అలాగే గుంటూరు, పశ్చిమ గోదావరి, కోనసీమ జిల్లాల్లోనూ వరద ముప్పు ఎక్కువైతే వారికి కూడా సెలవులు ఇచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి.
ఇకపోతే
దక్షిణాంధ్రలో ఎటువంటి ప్రాబ్లమ్స్ లేదు కాబట్టి వారందరికీ కూడా సెలవులు అయితే ఇవ్వడం లేదండి. సో పాఠశాలలు యథావిధిగా నడుస్తాయి. సో ఇదండి అప్డేట్. ఈ వీడియోని మర్చిపోకుండా లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. So thanks for watching this video. All the best.